విశాఖపట్నం అంటేనే అందాల సుందర నగరం. అడుగడుగునా కళ్ళు తిప్పుకోకుండా చూడదగ్గ ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా విశాఖ బీచ్ అంటే ఎంతో క్రేజ్ ఉంటుంది. విశాఖ బీచ్ అంటే కేవలం అలల హోరు మాత్రమే కాదు, సముద్ర తీరానుండే రెస్టారెంట్లు, పార్కులు, విగ్రహాలే కాదు, మ్యూజియంలు కూడా ప్రత్యేకంగా నిలుస్తున్నాయి. ఇలాంటి వాటిలో ఎక్కువగా పిల్లలను ఆకర్షిస్తుంది. అందులో ఒకటి tu-142 యుద్ధ విమాన మ్యూజియం. ఇది భారత నావికాదళంలో 23 సంవత్సరాల పాటు పనిచేసిన ఈ విమానం 2017 మార్చి 29న తమిళనాడులోని అరక్కోణం ఐఎన్ఎస్ రాజాలిలో విరమణ చేసింది. ప్రమాదం ఎరగని ఈ విమానం విరమణ సమయానికి 30,000 గంటలు ఎగిరింది. మొదటగా ఇది భారత యుద్ధ భూమి కోసం రష్యాలో తయారు చేయబడింది. 1968 నుండి కూడా ఈ tu-142 యుద్ధ విమానం మన భారతదేశానికి సేవలు అందిస్తోంది. దాదాపు 30 సంవత్సరాలు యుద్ధ రంగంలో ఎన్నో సేవలను అందించింది. ఎన్నో విన్యాసాలు ప్రదర్శనలు ఇచ్చింది. తమ త్రివిధ దళాల్లో ఒకటైన ఈ ఎయిర్క్రాఫ్ట్ గురించి భవిష్యత్ తరాలకు తెలిపే విధంగా విశాఖ సాగర్ తీరంలో ఈ మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. ఈ మ్యూజియంలోని ఒక హాల్లో వివిధ పరికరాలు, విమాన భాగాల ప్రదర్శనను చూడవచ్చు. ఎయిర్క్రాఫ్ట్ సంబంధించిన సమాచారం, firing, bombs, missile, pilots, sonobuoys, engine, survival kit, anti submarine missiles, date recorder, వివిధ పరికరాలన్నీ కూడా వివరాలతో సహా లోపల ప్రదర్శించబడ్డాయి. విమాన భాగాలను అన్నీ కూడా అద్భుతంగా భద్రపరిచి ప్రదర్శనలో పెట్టారు. ఆ విమానాన్ని నడిపిన పైలట్ వివరాలు కూడా అక్కడ ఉంటాయి. మ్యూజియం లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దవారికైతే 70 రూపాయలు, పిల్లలకైతే 40 రూపాయలు ఉంటుంది. ఈ ఎయిర్క్రాఫ్ట్ సంబంధించి టైమింగ్స్ మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 8:30 వరకు అందుబాటులో ఉంటుంది.